అందరికీ నమస్కారం అండి. చూడండి, అన్నం ఎంత మెత్తగా ఉందో, సంగటి సూపర్గా ఉంది, వేడి వేడిగా ఉంది. నాకు చికెన్ ఫ్రై ఏమొద్దు, నాకు ఇది చాలా ఇష్టం. ఓం నమః శివాయ. ఇందులో ఉన్న తెల్లగడ్డలు, అసలు ఎంత టేస్ట్ ఉండదంటే, పచ్చిమిర్చి, అబ్బా, ఇది ఆస్వాదించాలండి. ఎర్రగడ్డలు, ఇది మా రాయలసీమలో స్పెషల్ అండి. మీరు ఇలా ఎంతమంది తిన్నారు? మీకు ఇలా ఎంతమందికి ఇష్టం? కామెంట్ చేసేయండి. నాకైతే ప్రాణం అండి, చాలా ఇష్టం.